నా పేరు కృష్ణ, ఆదోని మున్సిపల్ కమిషన్ని. మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమం జూన్ ఇరవై ఒకటి తారీఖున విశాఖపట్నంలో దాదాపు రాష్ట్రం అంతా కలిపి రెండు కోట్ల మందితో ఈ కార్యక్రమం చేపట్టడానికి నిర్ణయించి తీసుకుంది. దాంట్లో భాగంగా మన ఆదోని పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి ప్రజలతో కూడా జూన్ ఇరవై ఒకటో తారీఖున ఆ యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ కావడానికి చర్యలు తీసుకోమని కూడా ఆదేశం చేసింది. దానికోసము సచివాలయం పరిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యం ఉన్నప్పుడే ఏదైనా నాలుగు పనులు చేయగలుగుతాడు, నలుగురిలో తిరగలుగుతాడు, గవర్నమెంట్ మంచి చెడు అనేది ఆలోచన చేసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసము మన ఈ యోగా అనేది కూడా ఎప్పుడో మన పూర్వాల కాలం నుంచి కూడా, మన వేదకాలం నుంచి కూడా వచ్చినటువంటి ఒక పెద్ద ఆస్తి మనకి. ఈ యోగాలో దాదాపు సూర్య నమస్కారం అనేది ప్రధానమైనది. తర్వాత ఇతర ఆసనాలు ఉన్నాయి. ఈ ఆసనాలు కూడా తెలియకుండా కొన్ని, తెలిసి కొన్ని ఇతరత్ర ఇతర మతాలలో కూడా దీనిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దానివల్ల మనుషులు కూడా ఆరోగ్యంగా ఉండేదానికి ఆస్కారాలు ఉన్నాయి. ఒకసారి చిన్న ఉదాహరణ నమాజు. నమాజులు తీసుకున్నప్పుడు రెండు మూడు సార్లు మనం వంగి కూర్చోవడము, లేదంటే వజ్రాసనం వేయడము, ఇవన్నీ కూడా యోగాల నుంచి వచ్చినవే అన్నట్టు కూడా కొన్ని పురాణాలు అక్కడ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఐదు రోజులు ఐదు సార్లు నమాజ్ చేసిన వ్యక్తి ఈ మూడు ఆసనాలు కూడా చేస్తుంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తి ఆరోగ్యంగా ఉండేదానికి కూడా ఆస్కారాలు ఉన్నాయి. వాళ్ళు ఎంత తిన్నా కూడా అరిగించుకునేటువంటి పరిస్థితులలో వాళ్ళంతా ఉన్నారు. కాబట్టి యోగా ఎంత మనిషిని ఎంత ఆరోగ్యంగా ఉంచగలదు, తిన్న తిండిని కూడా అరిగించుకోని పరిస్థితి, లేనిపోని రోగ ఇబ్బందులు లేకుండా అనారోగ్యాల పాలు కాకుండా కాపాడేటువంటి శక్తి యోగాకు ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా మన యోగా కార్యక్రమాన్ని మన భారతదేశంలో అవలంబిస్తున్నటువంటి యోగాని చూసి అక్కడ కూడా ఈ యోగాని నేర్పించడము స్కూళ్ళలో కానీ లేదంటే ప్రజలు నేర్పించడం కానీ సీనియర్ సిటిజన్స్ కూడా చేసాను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. మనకు దీంట్లో కూడా వయసుతో నిమిత్తం లేకుండా, జెండర్తో నిమిత్తం లేకుండా, పేద ధనిక అనే కార్యక్రమం భేదభావం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాలో పార్టిసిపేట్ అయ్యి వారి వారి ఆరోగ్యాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఈ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో ప్రతి ఒక్కరు కూడా టెన్షన్. మనం ఏం చేస్తున్నాం, ఉదయం నిద్ర లేచి పడుకునే వరకు కూడా రకరకాల టెన్షన్లతో మనకున్నటువంటి పనులతో సతమతం అవుతున్నాం. కాబట్టి అలాంటి పరిస్థితి నుంచి కూడా మనకు పాజిటివ్ రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా ఉదయం పూట కానీ లేదంటే ఏదో ఒక సందర్భంలో ఈ యోగాన్ని మనం అలవాటు చేసుకున్నట్లయితే మనిషి ఆరోగ్యంగా ఉండి మనసు ప్రశాంతంగా ఉంటుంది. రాత్రి పడుకున్నప్పుడు కూడా మంచి నిద్ర పట్టేదానికి ఆస్కారం ఉంది. ఎలాంటి రోగాలు కూడా దరి చేయడానికి చేరడానికి అవకాశం లేదు. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ప్రజలకు అందరూ కూడా ఇది అలవాటు చేయాలి. ఈ విధంగా అలవాటు చేసినప్పుడు కూడా వారు కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యాంధ్ర అనేటువంటి మా విధానం కూడా మనకు అందుబాటులోకి వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు మీ వయసుతో నిమిత్తం లేకుండా, వయసు ఏజ్తో నిమిత్తం లేకుండా, అలాగే జెండర్తో నిమిత్తం అంటే ఆడ మగని తేడా లేకుండా, పేద ధనికని తేడా లేకుండా ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ అవుతూ జూన్ ఇరవై ఒకటి తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో మన ఆదోని మున్సిపాలిటీలో దాదాపు డెబ్బై ఐదు వేల మందికి మాకు టార్గెట్ ఇచ్చారు. ఈ డెబ్బై ఐదు వేలు కూడా ఒకే దగ్గర కుదరదు కాబట్టి మాకు నలభై రెండు సచివాలయాలు ఉన్నాయి. నలభై రెండు సచివాలయ పరిధిలో పార్కులు, తర్వాత మున్సిపల్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, గ్రౌండ్స్ ఉంటే గ్రౌండ్లు, లేదంటే ఫంక్షన్ హాల్, సినిమా థియేటర్, ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటుందో అక్కడంతా కూడా ఈ జనాలందరూ అక్కడక్కడే చేసుకొని పార్టిసిపేట్ అయ్యి, అంటే దాదాపు ఒక సచివాలయం నుంచి వెయ్యి మంది వచ్చినా కూడా నలభై రెండు వేల మంది వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే మనకు మనకు రెండు పెద్ద గ్రౌండ్లు ఉన్నాయి. మున్సిపల్ స్కూల్ గ్రౌండ్ ఒకటి ఉంది, ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ ఒకటి ఉంది, ఆర్ట్స్ కాలేజీలో ఆడిటోరియం కూడా ఒకటి ఉంది. కాబట్టి వీటిలో కూడా భారీగా ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ అవుతూ ఆ రోజు అక్కడ మన జూన్ ఇరవై ఒకటి తారీఖు పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డేని జయప్రదం చేస్తారని కోరుకుంటూ.